ఒకే పాలసీతో రెండు బెనిఫిట్స్, 10 రెట్లు బీమా, సంపద వృద్ధి. ఎలాగంటే, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను రాజు. భారతీయ జీవిత బీమా సంస్థ ఎల్ఐసి ఇటీవలే డబుల్ బెనిఫిట్స్తో ఓ కొత్త పాలసీ తీసుకొచ్చింది. insurance కవరేజ్తో పాటు సంపద వృద్ధికి అవకాశం కల్పిస్తోంది. ఈ కొత్త పాలసీతో 10 రెట్లు insurance కవరేజ్ లభించనుంది. ప్లాన్ పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Life insurance corporation of India గత నెల తొలి వారంలో ఓ సరికొత్త పాలసీని లాంచ్ చేసింది. ఒకే ప్లాన్లో రెండు బెనిఫిట్స్ అందిస్తోంది. ఇటు జీవిత బీమా కవరేజ్తో పాటు అటు పెట్టుబడికి అవకాశం కల్పిస్తోంది. అదే ఎల్ఐసీ ఇండెక్స్ ప్లస్ పాలసీ. ఒకే పాలసీతో డబుల్ బెనిఫిట్స్ లభిస్తున్నాయి. 60 ఏళ్ల వయసులోపు ఉండేవారు ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు. ఈ పాలసీ తీసుకోవడం ద్వారా 10 రెట్ల వరకు insurance కవరేజ్తో పాటు సంపద వృద్ధి చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎల్ఐసి కొత్త పాలసీతో డబుల్ బెనిఫిట్స్, 10 రెట్ల insurance, సంపద వృద్ధి. ఎలాగంటే, ఎల్ఐసీ ఇండెక్స్ ప్లస్ పేరిట తీసుకొచ్చిన ఈ పాలసీలో 50 ఏళ్ల లోపు వారు తీసుకున్నారు అనుకుందాం. వారు చెల్లించిన వార్షిక ప్రీమియానికి 7 నుంచి 10 రెట్లు బీమా కవరేజ్ లభిస్తుంది. అదే 51 నుంచి 60 ఏళ్ల వయసు వారు ఈ పాలసీ ఎంచుకుంటే వారికి 7 రెట్ల వరకు బీమా రక్షణ లభిస్తుంది. ప్రీమియం చెల్లింపును బట్టి 10 నుంచి 15 ఏళ్ల కనీస వ్యవధి ఎంచుకోవాలి. 25 ఏళ్ల వరకు పాలసీని కొనసాగించాల్సి ఉంటుంది. వార్షిక కనీస ప్రీమియం 30,000గా ఉంటుంది. 6 నెలలు, 3 నెలలు, నెల నెలా సైతం ప్రీమియం చెల్లించే వీలవుతుంది. నెలకోసారి కనీస ప్రీమియం 2,500 చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. టర్మ్ కొనసాగినంత కాలం లైఫ్ కవరేజ్ ఉంటుంది. అలాగే మోర్టాలిటీ ఛార్జీలను రీఫండ్ చేస్తారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.